ఈ రోజు పెద్ద ఎత్తున నిరసన చెప్పడానికి కారణం ఏంటంటే, ఎన్నోసార్లు మేము మినిస్టర్ గారికి గత 2 సంవత్సరాల నుండి ఎన్నో రిప్రజెంటేషన్లు ఇచ్చినాం. మినిస్టర్ గారికి ఇచ్చినాం, కమిషనర్లకు ఇచ్చినాం, అన్ని విధాలుగా కూడా కొన్ని విషయాలలో మాట్లాడి రౌండ్ టేబుల్ కూడా పెట్టారు. దాంట్లో ఉన్న సమస్యలు కూడా వివరించినాము. దాని గురించి కూడా ఇప్పటి వరకు కమిట్మెంట్ కాలేదు. చిన్న చిన్న విషయాలు, పర్మిట్ రూమ్ల గురించి ఒక జీవో ఉంది, ఆ జీవో ఇంప్లిమెంట్ చేసినామని చెప్పినాం. కొద్ది ఏది రిజిస్టర్ డీడ్ కావాలన్నారు, దానికి ఇచ్చినాం. ఈ యొక్క బార్ల దగ్గర బెల్ట్ షాప్ల గురించి కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా 2 సంవత్సరాలైన దాని మీద చర్య తీసుకోలేదు. అంటే దీనివల్ల అధికారుల నిర్లక్ష్యమా, ప్రభుత్వం నిర్లక్ష్యమా అనేది మాకు అర్థం కాకుండా ఉంది. ఈ రోజు కూడా మొన్న కొత్త బార్లు ఇచ్చిర్రు మేమనలే, కొత్త వైన్ షాప్లో టెండర్లు వేసిన మేమనలే, మేము కూడా వేసుకున్నాం, అన్నీ అయిపోయినాయి. ఏమైందనంటే అక్టోబర్ 1 నుండి సెప్టెంబర్ 30 తారీఖు మాకు రెన్యువల్ అనేది ఉంటే ఇయర్ స్టార్ట్ అవుతుంది. మొన్న సెప్టెంబర్ 30 తారీఖు లోపల మాకు లైసెన్స్ ఫీజు పెరగలేదు కాబట్టి అందరు కూడా చెప్పి అందరు బంద్ చేసుకున్న మూమెంట్ ఉంటే ఈ పర్మిట్ రూమ్లది బెల్ట్ షాపులది జీవో గవర్నమెంట్ నుండి వస్తుంది. మా లైసెన్స్ల స్టేట్ మొత్తంలో ఫోన్లు చేసి రెన్యువల్ చేసుకోండి బ్రదర్, మంచి రోజులు వస్తున్నాయి అంటే అందరం రెన్యువల్ చేసుకున్నాం. రెన్యువల్ చేసుకున్న తర్వాత ఈ రోజు 14 తారీఖు నాడు ఈ నెల జీవో ఇంప్లిమెంట్ చేసిరు.